అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ అయితే చూద్దాం. అయితే ఈ క్యాలెండర్ వీడియో చూసే కన్నా ముందు సో ఈ యొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ లాస్ట్ సిరీస్ ఇది. సో ఇప్పటివరకు మనం ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే ట్వంటీ త్రీలో మనం స్టార్ట్ చేసాం. ఇది ట్వంటీ ఫోర్ సిరీస్ కూడా కంప్లీట్ చేస్తున్నాం. మీకు ట్వంటీ ఫైవ్ సిరీస్ కూడా కావాలి అంటే మేము ఒక పోల్ అనేది కండక్ట్ చేస్తాం డిసెంబర్ నెలలో. సో ఆ యొక్క నెలలో మీరు ఆ కమ్యూనిటీ పోస్ట్ మీరు యాక్టివ్గా ఉండి మీరు పార్టిసిపేట్ చేసేటువంటి దీని ప్రకారం మనము ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ తీసుకుంటాం. యాక్చువల్గా ఇది మనము మీరు చూసినట్టయితే లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ ఫార్ములా చూసినట్టయితే సో మంత్లీ బిఫోర్ ఇచ్చేవాళ్ళం అంతే. సో నెక్స్ట్ మంత్ సంబంధించింది ఈ మంత్ ట్వంటీ నైన్ థర్టీ ఆ టైంలో ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సో వీలైనంత త్వరగా అయితే మీకు రికార్డ్ చేసి సో మనమైతే వదిలేస్తున్నాం. రీజన్ ఏంటంటే ఈ టెక్నాలజీ వీడియోస్ ఇవన్నీ కూడా మనకి డిలే అవుతున్నాయి. సో కాబట్టి ఈ క్యాలెండర్ సిరీస్ అనేది మనం ఒకటి పెట్టుకుంటే కష్టం కాబట్టి ఎప్పటికప్పుడు రికార్డ్ చేసేస్తున్నాం. సో మీకు రిలీజ్ కూడా చేసేస్తున్నాం. ఈ విషయాన్ని మీ అందరూ చూస్తున్నారు. సో ఇప్పటివరకు మనం సక్సెస్ఫుల్గా నవంబర్ నెల వరకు పూర్తిగా వదులుకున్నాం. సో అయితే ఈ యొక్క నెల క్యాలెండర్ కూడా మనము రికార్డ్ చేస్తున్నాం. ఇది కూడా మీ ముందుకు తీసి తీసుకుని వస్తున్నాం. సో మీ అందరూ కూడా ఆద ఆదరించిన ఆదరించారే, సో ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఎంత రెస్పాన్స్ వచ్చిందో సో అదే రెస్పాన్స్ ఉంది. ఇది ఇంకా రెట్టింపు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే అందరికీ కూడా తెలియని విషయం ఏంటంటే twenty twenty five Telugu calendar కనుక నా చేతికి వచ్చినట్టయితే బిన్నే, సో ఆ క్యాలెండర్ మీకు డిసెంబర్ నెల లాస్ట్కి లేదా జనవరి స్టార్టింగ్ అయినా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో I hope ఖచ్చితంగా క్యాలెండర్ అనేది నా చేతికి వస్తుంది అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం మీ ఇచ్చే మీరు ఇచ్చేటువంటి రెస్పాన్స్ పైన ఆధారపడి ఉంటుంది, అది కూడా నేను ఇవ్వాలా వద్దా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇంకా మనం వీడియోలు అయితే చూద్దాం. సో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్లో మనం ఉన్నాం. సో ఈ యొక్క క్యాలెండర్లో వచ్చేసరికి డిసెంబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉండడం జరిగింది. సో అవి వచ్చేసరికి ఒకటో తేదీ ఆదివారం రాగా ముప్పై ఒకటో తేదీ మంగళవారం రావడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు మూడు సార్లు రాగా బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం నాలుగు సార్లు రావడం జరిగింది. అనగా అవి ఐదు ఐదు సార్లు, ఇది నాలుగు నాలుగు సార్లు. సో మూడు ఐదుల పదహైదు, సో నాలుగు నాలుగుల పదహారు, పదహైదు పదహారు ముప్పై ఒకటి.
సో ఇక ఏ ఏ తారీఖున మనకి ఏ ఏ రోజున వచ్చాయో చూద్దాం. సో ఆదివారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, సోమవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, మంగళవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, బుధవారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, గురువారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శుక్రవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, శనివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది. సో ఈ యొక్క నెలలో అమావాస్య ఒకటవ తారీఖు రావడం జరిగింది, అంటే ఒకటవ ఆదివారం రావడం జరిగింది. పదహైదవ తారీఖు పౌర్ణమి. సో ఈ యొక్క పదహైదవ తారీఖు కనుక మనం చూసినట్టయితే మనము ఈ పదహైదవ తారీఖు కూడా మూడవ ఆదివారం రావడం జరిగింది. ఇక ఈ నెలలోని సాధారణ సెలవులు ఇరవై ఐదు క్రిస్మస్. సో ఈ యొక్క ఇరవై ఐదవ తారీఖు వచ్చేసరికి నాలుగవ బుధవారం రావడం జరిగింది ఈ క్రిస్మస్ వచ్చేసరికి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక ఐచ్ఛిక సెలవుల్లో ఇరవై నాలుగో తారీఖు కూడా ఒక ఫెస్టివల్ అయితే ఉన్నది. సో ఆ ఫెస్టివల్ ఏం మనం చూద్దాం ఇప్పుడు. ఈ ఐచ్ఛిక సెలవుల్లో ఇరవై నాలుగో తేదీ క్రిస్మస్ ఈవ్ అని అయితే ఉండడం జరిగింది. ఇక ఇరవై ఆరో తారీఖు భగత్ సింగ్ డే. సో ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఈ ఇరవై ఇరవై నాలుగో తారీఖు వచ్చేసరికి సో ఇరవై నాలుగో తారీఖు నాలుగవ మంగళవారం వచ్చింది. సో నెక్స్ట్ ఇరవై ఆరో తారీఖు నాలుగవ గురువారం రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా అయితే మనకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ అయితే ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క క్యాలెండర్లో లేని సూచనలు ఏదైనా ఉన్నట్టయితే మీకు ట్విట్టర్లో మేము తెలియజేస్తాం. సో మీరు అక్కడ నుంచి మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వీడియో యొక్క స్క్రీన్ పైన చూసినట్టయితే మీకు ఫోటోలో తెలుగు స్క్రోల్ అవుతుంది. మీకు అలా తెలియని పక్షంలో మేము ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ క్యాలెండర్లో చెప్పినట్టు కాకుండా ఇంకేదైనా ఉన్నట్టయితే సో ఖచ్చితంగా మీకు మేము ట్విట్టర్లో అయితే అందించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలరని కోరుకుంటూ thank you for watching this video. Jai Hind.